గుంటూరు ఎన్టీఆర్ స్టేడియంలో VIVEKANANDA JAYANTHI వేడుకలు బ్రహ్మాండంగా జరిగాయి. వివేకానంద ఆలోచన విధానాలను పలువురు కొనియాడారు. ముందుగా వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్లతో పాటు పాత్రికేయులు, వైద్యులు, పలువురు ప్రముఖులు హాజరై వివేకానంద చిత్రానికి పూలు మాలలు చల్లి నివాళులు అర్పించారు. ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు హాజరయ్యారు. ఆయన చిత్రపటానికి పూలమాలేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా ప్రత్యేకంగా తయారు చేసిన కేకును ఆయన కట్ చేసి అక్కడికి వచ్చిన అందరికీ కూడా తినిపించారు. ముఖ్య అతిథిగా ఉన్న పులి శ్రీనివాసులు వాకర్స్ క్లబ్ అధ్యక్షులు వజీరుకు ప్రత్యేకంగా ఒక బొకేను అందజేశారు. ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పారు. ఆ తర్వాత జరిగిన కార్యక్రమంలో పలువురు వజీర్ను శాలువాతో కప్పి సత్కరించారు. వివేకానంద చరిత్రను ప్రతి యువత కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి.
ఎందుకంటే దే- దేవుళ్ళంతా కూడా తక్కువ కాలమే పోతారు. ఎందుకంటే యేసు ప్రభు కూడా ముప్పై మూడు సంవత్సరాలే, ఆయన కూడా ముప్పై మూడు సంవత్సరాలే. అట్లా మహానుభావులందరూ కూడా తక్కువ కాలమే పోతారు. అలాంటి వాళ్ళు మన వివేకానందుడు. ఇది ఆయన యొక్క గొప్పతనాన్ని మరి మనందరం కూడా ఒకసారి మన కమిషనర్ గారి మా మాటల్లో విందామని చెప్పేసి.
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి యువత ఆయన జీవితాన్ని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఆయన దేనికోసమైతే పాటుపడ్డాడో దాన్ని అడాప్ట్ చేసుకొని భావితరాలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే మన జనరేషను లేకపోతే మిడిల్ ఏజ్ ఉన్నటువంటి జనరేషను, ఓల్డ్ జనరేషన్ కూడా, అంటే అన్ని జనరేషన్కి కావాల్సినటువంటి ఆ, సందేశాన్ని వారు వారి జీవితంలో అతి తక్కువ టైం అయినా కూడా వారు వారు ఇవ్వటం జరిగింది. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారు ఇచ్చినటువంటి సందేశాన్ని మనందరం కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా అందించగలిగితే తద్వారా వారి యొక్క జయంతి ఉత్సవాలు కానీ ఇంకొకటి కానీ చేసుకునే దానికి సార్థకత ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను అనుకోకుండా వచ్చినా నాకు ఈ అవకాశం.